రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ వరకు జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో ఆయన మాట్లాడారు.
2 లక్షల ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే యువకులకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతో పాటు ఇంకేమైనా నిరుద్యోగులు ఉంటే వాళ్ళకు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇవన్నీ ఈ ప్రభుత్వం తీసుకోలేదంటే తీసుకున్నది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పింది? రైతులకు వెంటనే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తానని 2014 ఎన్నికల్లో చెప్పింది, అంతకంటే ముందు ఉద్యమంలో చెప్పింది, తర్వాత 2018 ఎన్నికల్లో చెప్పింది. ఈనాటి వరకు కూడా రుణమాఫీ చేయలే. మొన్న ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి ఈ కేసీఆర్ అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ ఎలక్షన్లు రాగానే ప్రజలకు ఆశలు పెట్టి ఆశలతో ఓట్లు వేయించుకొని మళ్ళీ తర్వాత అధికారం రాగానే మొండి చేయి చూపించే గుణము కేసీఆర్ది, బీఆర్ఎస్ పార్టీది మనం గత 10 ఏళ్ల నుంచి కూడా అనుభవిస్తా ఉన్నాం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నమ్మకూడదు, అదేవిధంగా బీజేపీ పార్టీ నమ్మకూడదు. చాలా మంది అనుకుంటున్నారు బీజేపీ పార్టీ వేరు బీఆర్ఎస్ పార్టీ వేరని. కాదు, లోపల ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే. కుట్రపన్ని ఓట్ల కొరకు మాత్రమే వాళ్ళు వేరు వేరు అని చూపిస్తారు తప్ప రెండు పార్టీలు కూడా ఒకటేనని అనేక సందర్భాలలో మనకు అర్థమైంది. ఈ రోజు రెండు పార్టీలు ఒకటి కాకపోతే కవిత ఎక్కడ ఉండేది? ఎక్కడ ఉండేది? మరి జైలు పోలేదంటే కారణం ఏంటి? రెండు పార్టీలు ఒకటి కాబట్టి రెండు పార్టీల యొక్క లోపల ఉన్నటువంటి అండర్స్టాండింగ్, వాళ్ళ యొక్క కుట్ర, దానివల్లే ఆమె మంచిగా హాయిగా తిరుగుతూ ఉన్నది, ప్రజలకు మాత్రం అన్యాయం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం మద్యంతోనే పరిపాలన చేయాలని చెప్పి పరిపాలన ఖర్చులు కూడా మొత్తం కూడా మద్యంతోనే సంపాదించాలని చెప్పి ఈ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం భావిస్తూ మద్యాన్ని అలవాటు చేస్తా ఉన్నది అందరికీ. ప్రతిరోజు యువకులు చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈరోజు మద్యం తాగుకుంటూ అనేక విధాల రోగాల పాలవుకుంటూ అటు కార్పొరేట్ హాస్పిటల్ వస్తున్నాయి, ఇటు కేసీఆర్ బతుకుతున్నాడు తప్ప ఎవరు కూడా సమాజంలో బాగుపడడం లేదు. కాబట్టి మీరు ఒక్కడే తెలుసుకోవాలి, ఈ ప్రభుత్వం అధికారం నుంచి పోతే తప్ప మనం బాగుపడం. ఈరోజు దళితులకు దళిత బంధు అట, బీసీ వాళ్ళకు బీసీ బంధు, అందరికీ బంధు ఇస్తా అంటారు, ఏ ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయడు. శాంపుల్ గా ఒక్కొక్కటి ఇచ్చి దాని ద్వారా లంచాలు తీసుకుంటూ అనేక విధాల సమాజాన్ని భ్రష్టు పట్టించుకుంటూ మరి మనకు మోసం చేస్తూ ఉన్నాడు. కాబట్టి గత 10 సంవత్సరాల నుండి అదేవిధంగా ఉద్యమ కాలంలో కేసీఆర్ చేసిన వాగ్దానాలు ఏంటి, అధికారం వచ్చినాక మనకు చేసిన మోసాలు ఏంటి, ఆయన అమలు చేసిన స్కీములు ఏంటి ఒకసారి ఆలోచించుకొని ఈ ప్రభుత్వం BRS ప్రభుత్వంలో ఎన్నడూ కూడా ప్రజలు బాగుపడరు, ప్రజలు అభివృద్ధి చెందరు, యువకులు, మహిళలు, రైతులు అందరికీ కూడా నష్టమే జరుగుతుంది తప్ప ఏ ఒక్క అభివృద్ధి జరగదని చెప్పి మనకందరికీ అర్థమైంది. కాబట్టి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని అన్ని రాష్ట్రాల్లో బలపరిచి ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాలి, BRS పార్టీని ఇంటికి పంపాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. మరి.